మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
ఒక చిన్న పడవ బొమ్మ పెట్టుకోండి. అది నీళ్ళల్లో ఉంచినా సరే లేదా పడవ గట్టు మీద పెట్టినా పర్వాలేదు. ఆదివరాహస్వామి రూపం మీ దగ్గర ఉన్నట్టయితే అదైనా పెట్టండి. పడవ లోపల కానీ పడవ పక్కన కానీ. లేదు పడవ బొమ్మ పెట్టి దాని మీద పార్వతీ పరమేశ్వరులను కూర్చోబెట్టండి, ఉంచండి. అంతే చేయాల్సిన పని. చేసి ఇవాళ ఆరాధనకి నవధాన్యాలు నివేదన చేయండి. అంటే కొద్ది కొద్దిగా ఒక పావు గుప్పెడు పావు గుప్పెడు నవధాన్యాలు అన్నీ కలిపి తొమ్మిది కలిపి అది నివేదన చేయండి. అవేమో ఇళ్లలో మొక్కల దగ్గర జల్లండి, మొక్కలు వస్తాయి. ఇది మంచిది. లేదు మీకు ఏమైనా ఓపికంటే ఆ నవధాన్యాలు మొత్తం అంతా కూడా ఉడికించి ప్రసాదాలు తీసుకుని తప్పేం లేదు, ఇది చెయ్యండి. అక్కడ పడవకి లోపల ఉండే మూర్తులకి విడిగా ఉన్న మూర్తికి పసుపు కుంకుమ గంధము వీటితోటి మూడు సార్లు వేసి మూడు పుష్పాలు ఉంచండి. శ్రద్ధగా చదవండి. ఇది సాయంకాలాలు కూడా చేసుకోవచ్చు. రుజువు చెప్తున్నవి సాయంకాలం కూడా చేసుకోవచ్చు. ఉదయం పాటు చెయ్యండి. ఇది ఏమిటది? ఆ పడవ బొమ్మ ఎందుకు అంటే ashada masam, ఆషాఢమాస దేవతలు, ఆషాఢ పూర్ణిమ నాడు ఉండే ఆ చంద్రుడు, వీళ్ళందరూ కూడా ఈ సముద్రంలోంచి దాటడానికి పడవ ఎలా ఉపయోగిస్తుందో మన కష్టాలు వాళ్ళలా దాటింతురుగాక. అంటే ఇళ్లల్లో ఆర్థిక ఇబ్బందులు కానీ, మానసిక క్షోభలు కానీ, ఇతరములైన ఇబ్బంది ఉన్నవాళ్ళు ఇది ఒక్కరోజే కాదు, సంవత్సరం పొడుగంతా చేసుకోవచ్చు. సంవత్సరం పొడుగంతా ఉన్నప్పుడు ఆరాధనలో నైవేద్యం ఏమిటి అంటే పాలతోటి చేసిన పరమాన్నము కానీ, జీడిపప్పు కానీ, తేనె కానీ ఇలాగా మీ వీలుని బట్టి చేసుకుంటూ వెళ్ళండి, మీ కష్టాలన్నీ పోతాయి. హిరణ్మయీనౌ ఆచరత్ హిరణ్య బంధనాదివి తతః అమృతస్య పుష్పం దేవ కుష్ఠం అవన్వత. దేవతలకి ఇలాగే లభించింది వాళ్ళకి ఫలితం. దేవతలంతా కష్టంలో ఉన్నప్పుడు ఇలాంటి పడవనే కోరుకున్నారు. ఈ పడవ ఎవరు? సాక్షాత్తుగా వరాహస్వామి. సాక్షాత్తుగా అమ్మవారు వారాహి రూపంలో వచ్చింది ఆవిడ. సాక్షాత్తుగా పరమశివుల వారే ఉపదేశించారు వాళ్ళకి. అది ఒక నావ రూపంలో వచ్చాడు. అలాగే నావ రూపంలో ఉన్నప్పుడే మత్స్యావతారంలో కూడా ఒక నావని కల్పించి దాంట్లో జీవులందరినీ పెట్టి ఆ మనువుకి అప్పచెప్పాడు, నాయనా సృష్టి కొనసాగించని చెప్పి. ఇన్ని అర్థాలున్నాయి ఈ పడవ ఉన్న గొప్పతనం ఇది. ఇలా చెప్తే మీరు తృప్తి ఉండదేమో. సింధుబాద్ the sailor అని ఒక నవల వచ్చింది. దాంట్లో పడవల మీద తిరుగుతూ వాడు ఏం కోటి సంపాదించి చెప్పాడు. అగు అల్లాంటిదన్నమాట ఇది. వాళ్ళ కథలన్నీ కూడా ఇక్కడి నుంచే పట్టుకున్నారు, జాగ్రత్తగా మార్చుకున్నారు వాళ్ళు. అంచేత ఇది ఆ పడవకి నమస్కరించండి. హిరణ్మయీనౌ ఈ పడవ చెక్కలతోటి వాడితో చేసింది కాదండి. ఒక ఆయన ఎవరు ఉన్నాడు, నాకేమీ లేదు అతి దరిద్రుణ్ణి అన్నాడు. ఆయన పడగది కాదు, ఆయన బాత్రూంలో ఉన్న బాత్ టబ్ స్నానం చేసే ఆ కాస్తే మూడు లక్షలు గడిచేస్తుంది. ఈ నావ కూడా అలాంటిదే. హిరణ్మయీనవు, ఈ పడవ బంగారుమయము, బంగారంతో చేసిన పడవ ఇది. అంటే మునిగిపోదాండి? ములగదు. ఎంచేతంటే రాతి ముక్కవే, ఇనప ముక్క వేస్తే నీళ్ళలో మునిగిపోతుంది రేకు. అది ఇనప ముక్కనే కనుక సాగతీసి పడవ అది తేలుతుంది కదా. చిన్నప్పుడు స్కూల్లో అడుగుతుండేవారు, ఇనప ముక్క మునిగిపోతుంటుంది, ఇనప పడవ తేలుతుంది ఎందుకని చెప్పి. ఇదిగో హిరణ్మయీనవు, సాక్షాత్తుగా బంగారముతో చేసినటువంటి పడవ ఇది. అంతేకాదు, హిరణ్మయీనౌ ఆచరత్ హిరణ్య బంధనా దివి. దీనికి తాళ్ళు ఎక్కడున్నాయో తెలుసా అండి మీకు? గట్టు మీద కట్టలేదండి. మీరు ఎప్పుడైనా పల్లెటూళ్ళు కడితే కోస్తా జిల్లాలో బల్లకట్టని ఉంటుంది, వాడు దాటడానికి ఉపయోగిస్తుంటారు. దానికి ఏం చేస్తారో తెలుసా? తోసుకుంటూ వెళ్ళడమే కాదు, మీకు కనిపించకుండా ఒక పెద్ద ఇనప వైరు ఓ పక్కని దానికి పెట్టి గట్టు మీద ఇటుపక్క దేనికి ఓ చెట్టుకి వేరు ఉంటుంది, దానికి కడతారు. అంటే తోసేవాడి సరిగ్గా ఎక్కడైనా దెబ్బ ఇబ్బంది తగిలినా కానీ ఆ తీగ వల్ల అటు ఇటు కదులుతుంటారు. అలాగే ఈ పడవకు కూడా బంగారు తీగలు కట్టున్నాయి. ఎక్కడ? పైలోకానికి కింద లోకానికి మధ్యని. చాలా వేదాంతార్థం ఉంటుంది, చెప్పడం సమయం చాలదు, అందుకని చెప్పటం లేదు. హిరణ్మయీ బంధనాదివి, అదేమో బ బంగారంతో చేసిన పడవ. ఆ బంగారంతో చేసిన పడవ అటు ఇటు కదలడానికి, నిలబడ్డానికి, ఊగడానికి అన్నిటికి కూడా ఉపయోగించేలాగే బంగారపు మడతబందులు కట్టారు దానికి. అంతేకాదు, తత్ర అమృతస్య పుష్పం, ఈ పడవలో దొరుకుతుంది అమృత పుష్పము. ఒక పుష్పం ఉంది, అమృతము అంటే మీకు ఇక్కడ క్షేమం కలిగించే తప్ప నాశనం కలిగించేది కాదు. అలాంటి దాన్ని దేవా కుష్ఠం అవన్వత. కుష్ఠం అంటే కుష్ఠరోగిని కాదు, అక్కడ రోగములన్నీ తొలగించిన ఆ ఓషధి ఆ రూపంలో ఉంది. దేవతలంతా పట్టుకున్నారయ్యా. అంటే ఆదివరాహ స్వామి ఇచ్చాడు, గరుత్మంతుడు ఇచ్చాడు, మత్స్యావతారంలో స్వామి ఇచ్చాడు. అలాంటి పడవ ఇది. అంచేత ఈ పడవ నమస్కరిద్దాం మనం చక్కగాను. అక్కడ విష్ణువుని కానీ పరమశివుణ్ణి కానీ అమ్మవారి స్వరూపం కానీ ఏదీ లేకపోతే చిన్న పసుపు ముద్ద కానీ ఉంచండి, ఆరాధన చేసుకోండి, ఆరోగ్యాన్ని పొందండి. ఇది సంవత్సరం అంతా కూడా చేసుకోవచ్చు. చదివితే నూట ఎనిమిది సార్లు మంచిది, లేదు ఇరవై ఏడు సార్లు. గమనించండి.